నా పేరేనా?
అన్న పేరు మధు అన్న.
మధు గారు, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఈ బిజినెస్?
రెండు వేల పదిహేను నుంచి రైస్ ఉంటుంది అన్న, బోటి రైస్, చికెన్ రైస్, తలకాయ రైస్ అవి.
ఓకే, ఈ బిర్యానీ ఎప్పటి నుంచి స్టార్ట్?
ఇది మాత్రం రెండు సంవత్సరాలు అయిందన్న, కరోనా తర్వాత నుంచి రెండు మూడు సంవత్సరాలు అయింది.
టూ ఓకే, ఎంత ఎంత దొరుకుతుంది, ఎంత రేటు?
unlimited అన్న, hundred rupees, ninety nine rupees unlimited biryani తిన్నంత.
Hundred rupees. Okay, అంటే రైస్ వేస్తారు.
రైస్ పీస్ మాత్రం ఒకటి వస్తుంది.
ఆ,
అదే rice fry piece one twenty, chicken rice బోటి ప్రతిరోజు ఉంటుందా.
okay, అంటే ప్రతిరోజు ఉంటుంది అన్న?
ఏమైనా పండుగ పప్పులు ఉంటే గిట్ట బంద్ ఉంటుంది, అదా ప్రతిరోజు ఉంటుంది.
ఏ టైంకి వస్తారు?
పొద్దున లెవెన్ టు సాయంత్రం ఫైవ్.
లెవెన్ టు ఫైవ్. అంటే చాలా క్రౌడ్ వస్తారు మీ దగ్గర. ఆల్రెడీ మీరు ఫేమస్ అయిపోయారు యూట్యూబ్లో.
దేవుందా అదే.
అదేముందయ్యా. అంటే ఏరియా చెప్పన్న, అడ్రస్ చెప్పండి ఒకసారి.
అలాగే Malakpet T V tower, Musarambagh metro station, pillar number one four seven five.
ఆ, ఆ, అంటే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది అడ్రస్ ఇది, అందుకని.
Musarambagh metro station pillar number one four seven five కాడికి వస్తే ఉంటుంది జయ కనకదుర్గ.
ఓకే అన్న, ఎన్ని అండీలు పోతాయన్న?
నాకు చెప్పలేమన్నా,
ఆ, మామూలుగా ఒకటి రెండు మూడు సంథింగ్.
అదే అది చెప్పు.
బిజినెస్ సీక్రెట్ అంటారు. సరే, నో ప్రాబ్లం అన్న. ఒకసారి నాన్ వెజ్ అది చూపి అన్న. ఇది ఇది
ఇది బిర్యానీ గ్రేవీ అనా?
ఇది గ్రేవీయా?
బిర్యానీ చికెన్
ఇది దీంతో పాటు బిర్యానీ వేస్తే ఎంత?
వన్ ట్వంటీ అనా?
వన్ ట్వంటీయా? వైట్ రైస్ కూడా ఉంటుంది.
వైట్ రైస్ ఉంటుందనా? అంటే ఇది బోటి కర్రీ
ఏ బోటి రెగ్యులర్ ఉంటుంది అన్న ఇది?
రెగ్యులర్ ఉంటుందనా?
ఎంత అన్న బోటి ఎంత?
హండ్రెడ్ రూపీసే. అది చికెన్ కర్రీ వెజ్ అయితే సెవెంటీ.
నాన్ వెజ్ వచ్చేసి Seventy rupees.
అది చికెన్ చికెన్ కావాల్సింది అలా.
ఇది చికెనా?
చికెన్ హండ్రెడ్ రూపీస్ అమ్మ.
బిర్యానీ కర్రీ, చికెన్ కర్రీ ఎంత?
Chicken rice B hundred,
white రైస్లో అయితే
హండ్రెడేనా ఓన్లీ కర్రీ?
బిర్యానీలో
only curry B hundred.
ఏదైనా
ఇది బిర్యానీ పార్సిల్.
ఎక్స్ట్రా పీస్ ఎంత?
అనా ఎక్స్ట్రా పీస్ యాభై రూపాయలు తమ్ముడు. పార్సలా మేడం?
అయితే కనుక్కున్నారా? అయితే సరే అన్న. ఒకటేనా అంకుల్ పీసు?
పీస్ ఒకటి వస్తాం,
ఫిఫ్టీకి ఒకటే, హండ్రెడ్కి ఒకటేనా?
ఫిఫ్టీకి ఒకటే. అది ఖాళీ రైస్ లేకుండా పీస్ కావాలి.